अमित शाह जी, आपको हमें चित्तूर जिला से हमें बात कर रहा है आपका साथ, आपको कंपलसरी कांग्रेस पार्टी बदल देगा, आपको आंसर देगा। आपको एक सॉरी बोलने का भी बहुत दिन से सोचन कर रहा है, ये तीव्र स्थायी में हमें लेकर जाऊंगा। కంపల్సరీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అటు తమిళనాడులో కానీ, కర్ణాటకలోనే కానీ, యావత్ భారతదేశంలో చాలా బలంగా దీన్ని తీవ్ర స్థాయిగా తీసుకొని పోవాలనుకుంటా ఉన్నాం. అంబేద్కర్ గారి పవర్ ఏమి అనేది ఈ భారతదేశానికి, ప్రపంచానికి చూపించాలనుకుంటా ఉన్నాం. తప్పకుండా ఈ రోజు కూటమి ప్రభుత్వం అన్ని పార్టీలు, ఈ జగన్మోహన్ రెడ్డి గారితో సహా అన్ని బీజేపీ మయమైపోయినాయి. ఉండే ఏకైక ప్రత్యామ్నాయ పార్టీ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఒకటే. వచ్చేసారి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. మీకందరికీ సమాధానం బుద్ధి చెప్తుంది.